హాయ్ హలో అండి, welcome back to Raza properties.
ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది సిటీ కార్పొరేషన్ లిమిట్స్తో 8 ఫ్లాట్లతో కలిపిన అపార్ట్మెంట్ అనేది సేల్కి వచ్చిందండి. అదేవిధంగా 600 గజాల షెడ్స్ తోటి కమర్షియల్ ఓపెన్ ల్యాండ్ అనేది సేల్కి వచ్చిందండి. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ అనేవి ఇప్పుడు ఈ వీడియోలో తెలియజేస్తానండి. ఈ వీడియోని చివరి వరకు చూడండి, అలాగే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది గుంటూరు టు సత్తెనపల్లి నేషనల్ హైవేకి 600 మీటర్ల దూరంలో ఉండే ప్రాపర్టీ అన్నమాట అండి. ఇది నల్లపాడు ప్రైమ్ లొకేషన్లో ఈ అపార్ట్మెంట్ మొత్తం సేల్కి అనేది వచ్చిందండి. ఇది మొత్తంగా 8 డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్స్ అయితే ఉన్నాయండి. ఇది 480 గజాల్లో ఈ అపార్ట్మెంట్ అనేది కన్స్ట్రక్షన్ చేశారండి. అదేవిధంగా 600 గజాలలో రేకుల షెడ్ అనేది ఉందండి. ఈ రెండు ప్రాపర్టీస్ కలిపి మనకి ఇప్పుడు సేల్కి అనేది బ్యాంక్ ఆక్షన్లో వచ్చాయండి. ఈ రెండు కూడా సౌత్ ఫేసింగ్లో ఉండే ప్రాపర్టీ అండి. ఇంటి ముందు రోడ్డు అనేది 33 అడుగుల రోడ్డు అండి. ఈ అపార్ట్మెంట్లో ఫ్లాట్స్ అనేవి ఫ్లోర్కి 2 బెడ్రూమ్ చొప్పున 8 ఫ్లాట్స్ అనేవి ఉన్నాయండి. పక్కనే 600 గజాల ఇండస్ట్రియల్ సెట్స్ లాగా డిజైన్ చేసిన కమర్షియల్ ప్రాపర్టీగా ప్లాన్ చేశారండి. ఇది మనకు రెంట్స్కు ఇచ్చుకోవచ్చండి, లేదా ఓన్గా బిజినెస్ అయినా చేసుకోవచ్చండి, బాగుంటుంది. ఈ రెండు కలిపి అది ఇప్పుడు మనకి బ్యాంక్ ఆక్షన్లో 4,50,00,000కు ఫ్లెక్సిబుల్ ప్రైస్కి సేల్కి అనేది వచ్చిందండి. సో ఎవరైతే తీసుకోవాలనుకుంటున్నారో వారు స్క్రీన్ మీద కనపడుతున్న మా మొబైల్ నెంబర్కు కాంటాక్ట్ చేయండి. ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ అనేవి మీకు తెలియజేస్తామండి. అలాగే లైవ్ విజిట్ కూడా చేపిస్తామండి. ఈ రెండు ప్రాపర్టీస్ కూడా కలిపి తీసుకోవాలండి, విడివిడిగా తీసుకోవడానికి కుదరదండి. లేకపోతే సిండికేట్గా అయినా తీసుకోవచ్చండి. సో ఎవరు కూడా మిస్ చేసుకోమాకండి, చూసి తీసుకోవడానికి ట్రై చేయండి. ఇక్కడ మార్కెట్ వాల్యూతో కంపేర్ చేసుకుంటే ఇప్పుడు మనకి ఇది బ్యాంక్ ఆప్షన్లో చాలా అంటే చాలా తక్కువ ప్రైస్కి సేల్కి అనేది వచ్చిందండి. అలాగే మీ ఫ్రెండ్స్, రిలేటివ్స్ మరియు ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియో అనేది షేర్ చేయండి. వారిలో ఎవరికైనా ఈ ప్రాపర్టీ అనేది యూజ్ అవ్వచ్చండి. అలాగే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి మా ఫేస్బుక్ మరియు ఇన్స్టాగ్రామ్ను ఫాలో అవుతూ ఉండండి. వాటి లింక్స్ అనేవి కింద డిస్క్రిప్షన్లో ఇస్తానండి. Thank you.